అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అన్నాడు. అంటే ఈ భౌతిక సమాజంలో అయితే గుణవంతురాలైన స్త్రీలు కుప్పలు కుప్పలు ఉన్నారు, బుద్ధి తక్కువ పురుషులు కుప్పలు కుప్పలు ఉన్నారు, బుద్ధి కలిగిన ఆడాళ్ళు చాలామంది ఉన్నారు భౌతిక ప్రపంచంలో. కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో, దేవుడు నిర్మించినటువంటి ప్రపంచంలో, దేవుడి కోణంలో నుంచి చూస్తే బుద్ధి కలిగిన కుమారుడు ఉన్నాడు, గుణవంతుడైన కుమారుడు ఉన్నాడు. ఆయనకి గుణం కలిగినటువంటి భార్య కావాల్సి వచ్చింది. ఆ కుమారుడు ఎంత గుణం కలిగినోడంటే సుగుణాల సంపన్నుడు, శుభగుణాల సంపన్నుడు ఆ కుమారుడు. ఆ సద్గుణశీలునికి, ఆ సుగుణాల సంపన్నునికి, ఆ గుణవంతుడైన కుమారుడికి గుణవంతురాలైన భార్య కావాలట. ఆమె కోసం దేవుడు పరిశీలించి భవిష్యత్తులోనికి తొంగి చూసినప్పుడు ఆయన నిర్మించేటువంటి భూగ్రహం, దాని మీద నిర్మాణం అయ్యేటువంటి మానవ జాతిలో దైవకుమారునికి సాటి అయిన సహాయము దొరికిందట. అర్థమైందా? ఇప్పుడు క్లైమాక్స్ ఏంటో తెలుసా? ఇప్పుడు విశ్వమంతా వెతికి కుమారునికి తగిన పట్టమహిషిని చూశాడు, భార్యను వెతికాడు, గుణవంతురాల్ని. ఎక్కడుంది అంటే భూగ్రహం మీద ఉంది. ఇప్పుడు ఆమెని చేతబట్టి ఆమెని కుమారునికి తగిన దానిగా సిద్ధపరిచి వీరిద్దరికీ వివాహం జరిపి వారి నుండి క్రొత్త ప్రపంచములను నిర్మించటము ఆయన దయాపూర్వక సంకల్పం. అది అసలు గాడ్స్ ప్లాన్, దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక అసలు అది. మనం అందుకు నిర్మించబడ్డాం. మనం పర్మనెంట్గా ఎక్కడే ఉట్టిగట్టి ఊరేగడానికి కాదు, మన మీద పని ఉంది ఆయనకి. అసలు దేవుడు లోపరహిత ప్రపంచాన్ని నిర్మించాలనుకున్నాడు. ఈ ప్రపంచాలన్నీ లోపసహిత ప్రపంచాలు. లోపరహిత ప్రపంచాన్ని నిర్మించాలనుకున్నాడు అంటే ఏ లోపము, ఏ పాపము, ఏ కలుషము, ఏ కల్మషము లేని ప్రపంచాలు నిర్మించాలనుకున్నాడు.